Hello everyone, welcome back to my channel Spandana Morem. ఈ వీడియోలో పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తిని పెంచే మూడు అద్భుతమైన చిట్కాలను చూద్దాం. ఫస్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు పొడి, మెంతి పొడి అండ్ జీలకర్ర పొడి, ఈ మూడింటిని కూడా రెడీగా పెట్టుకోవాలి. సో కరివేపాకు పొడి వచ్చేసి త్రీ స్పూన్స్ తీసుకోవాలి అండ్ మెంతి పొడి వచ్చేసి టూ స్పూన్స్ తీసుకోవాలి అండ్ లాస్ట్ జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. అంటే three is to two is to one ratio అనమాట. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. కరివేపాకు పొడి త్రీ స్పూన్స్, మెంతి పొడి టూ స్పూన్స్ అండ్ జీలకర్ర పొడి వన్ స్పూన్ తీసుకొని కంప్లీట్గా అవన్నీ కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో గోరువెచ్చటి నీళ్ళల్లో, ఒక గ్లాస్ గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక టేబుల్ స్పూన్ వేసి మిక్స్ చేసుకొని ప్రతిరోజు మార్నింగ్ తాగుతూ ఉంటే breast milk ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేసి చాలా చాలా ఈజీ అండి. ఏం లేదు, ఒక గ్లాస్ వాటర్లో ఒక టేబుల్ స్పూను మెంతులు యాడ్ చేసి ఓవర్ నైట్ వాటిని సోక్ చేయాలి. నైట్ అంతా అలా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసి గోరువెచ్చగా అయ్యేదాకా ఉంచి తాగేస్తే సరిపోతుంది. ఈ మెంతుల వాటర్ తాగడం వల్ల కూడా breast milk ప్రొడక్షన్ అనేది బాగా పెరుగుతుంది. థర్డ్ టిప్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టేబుల్ స్పూన్ వాము. ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్తున్నాను: సోంపు, ఓమ, మెంతులు అండ్ జీలకర్ర. ఈ నాలుగిటిని కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని వీటన్నిటితో పాటు టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసి గోరువెచ్చగా అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని తాగేస్తే సరిపోతుంది. ఈ త్రీ డ్రింక్స్లో కూడా మెంతులు కామన్ ఇంగ్రీడియంట్స్. సో మెంతుల స్పెషాలిటీ ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడంతో పాటు ప్రొడ్యూస్ అయిన మిల్క్ గడ్డలు కట్టకుండా ఉండడానికి కూడా మెంతులు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ప్రెగ్నెన్సీ, పోస్ట్ పార్టమ్ అండ్ పేరెంటింగ్కి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ న్యూ మదర్స్కి షేర్ చేయండి. Thank you for watching.